అందరికీ నమస్కారం. శుక్రుడు అనుగ్రహంతో కార్తీక మాసంలో ఈ రాసుల వారికి పట్టనున్న అదృష్టం. ఇంతకీ ఏ రాసుల వారికి ఎలాంటి అదృష్టం పడుతుందనేది వీడియోలో చూసి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మాతో చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మరింత ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల గమనం మరియు సంయోగం కారణంగా కొన్ని రాసుల వారి జీవితాలపై ప్రభావం ఉంటుంది. అలాగే విలాసాలకు అధిపతి అయిన శుక్రుడు నవంబర్ 8వ తేదీన ఉదయం 3:39 మూలా నక్షత్రంలోకి ప్రవేశించాడు. ఇక శుక్రుడు నవంబర్ 18వ తేదీ వరకు మూలా నక్షత్రంలోనే ఉంటాడు. తర్వాత పూర్వాషాఢ నక్షత్రంలోనికి ప్రవేశిస్తాడు. కేతువు నక్షత్రమైన మూలా నక్షత్రంలో శుక్రుడు సంచారం వల్ల కొన్ని రాసుల వారికి ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. విలాసాలకు అధిపతి అయిన శుక్రుడు కేతు నక్షత్రంలో సంచారం కారణంగా ఆర్థికంగా మెరుగుపడే ఆ రాసులేంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి. శుక్రుడు మూలా నక్షత్రంలో సంచారం కారణంగా మేషరాశి జాతకులకు సానుకూల ఫలితాలు ఉంటాయి. ఈ సమయంలో వీరికి కుటుంబ సభ్యుల నుండి పూర్తి మద్దతు లభిస్తుందనే చెప్పుకోవచ్చు. ఇక వర్తక వ్యాపారాలు చేసే వాళ్ళకి మంచి లాభాలు వస్తాయి. ఈ సమయంలో వీళ్ళు కొన్ని చోట్ల ముఖ్యమైన పనుల్లో విజయం సాధిస్తారని చెప్పవచ్చు. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. మొత్తానికి శుక్ర సంచారం కారణంగా మేషరాశి వారికి ఆర్థికంగా మెరుగుపడతారు. ఇక తర్వాత రాశి వృషభ రాశి. మూలా నక్షత్రంలో శుక్ర సంచారం కారణంగా వృషభ రాశి వారికి అన్ని రకాలుగా శుభాలు జరుగుతాయి. అలాగే వర్తక వ్యాపారాలకు ఆర్థిక పురోగతి ఉంటుంది. పెట్టుబడులు పెట్టాలి, కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకునే వారికి ఇది మంచి సమయమని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారు ఈ సమయంలో శుభవార్తలను వింటారు. ముఖ్యంగా ఈ సమయంలో ప్రయాణాలు చేయడం వల్ల కొన్ని ప్రయోజనాలు చేకూరుతాయి. ఇక విద్యార్థుల విషయాలకొస్తే పోటీ పరీక్షల్లో రాణిస్తారు. ఇంకా తర్వాత రాశి చివరి రాశి కన్యా రాశి. కేతు నక్షత్రమైన మూలా నక్షత్రంలోకి శుక్రుడు సంచారం కారణంగా కన్యా రాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఆదాయం రెట్టింపవుతుంది. నూతన వర్తక వ్యాపారాలు ప్రారంభించిన వారికి మంచి లాభాలు వస్తాయనే చెప్పవచ్చు. ఆర్థిక పురోగతి కూడా ఉంటుంది. ఈ సమయంలో శత్రువులపై విజయం సాధిస్తారు. అంటే ఎవరైతే వాళ్ళని అనగతొక్కాలని అనుకుంటారో వాళ్ళపై విజయం సాధిస్తారని చెప్పవచ్చు. ఇక కన్యారాశి జాతకుల వైవాహిక జీవితం సంతోషంగా సాగుతుంది. మొత్తం మీద కన్యారాశి జాతకులకు ఇది అదృష్ట సమయం అనే చెప్పుకోవచ్చు. చూసారుగా, శుక్రుడు అనుగ్రహంతో కార్తీక మాసంలో ఏ రాశుల వారికి అదృష్టం పట్టబోతుందనేది వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడగలుగుతారు. Thank you for watching.